ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు మరి మా వారు చేప తీసుకొచ్చారండి, శనసేప. శనసేప అంటే మరి చాలా బాగుంటుందన్నమాట అండి. ఆ శన మనం ఇగురు కింద చేసుకోవచ్చు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని. తర్వాత పులుసులో కూడా కొంచెం ముక్కలుగా వేసుకోవచ్చు శన. తర్వాత సొరపిడుపులాగా కూడా చేస్తు మా కోళ్ళు అయితే అలా చేస్తుందండి, చాలా బాగుంటుంది. అది మా బాబుకి చాలా ఇష్టం, పిడుపులాగా చేస్తుంది అనమాట. నేనైతే ఇగురులాగా వండుతాను. మరి చేపల పులుసు పెట్టేటప్పుడు శన వేస్తాను అనమాట. అది అలా ఇష్టం అనమాట అండి. ఎలా చేసుకున్నా శన చేప చాలా బాగుంటుందండి. చేప అయితే కొంచెం పెద్దది మూల మరి నడుము ముక్కలన్నీ కూడా చక్కగా ఆవకాయ పెడతాను. ఆ విధానం అంతా మరి ఆ వీడియోలో చెబుతాను చూడండి. మరి పొట్ట ముక్కలు తలకాయ ముక్కలు ఉంటాయి కదా, చక్కగా ఇలా ఒక వంకాయ వేస్తానండి, నాలుగు బెండకాయలు వేస్తాను, మరి పులుసు పెడతాను. ఆ విధానం అంతా మీకు నేను చూపిస్తాను అన్నమాట. ఇగోనండి ముక్కలు, తలకాయని పొట్ట ముక్కలు, మరి నడుము ముక్కలన్నీ కూడా చక్కగా వేయించేసి మరి ఆవకాయ పెడతాను. ఆ విధానం చూసారనుకోండి తప్పకుండా మీరు చేపల ఆవకాయ పెట్టుకుంటారు. అలా చేసుకుంటే ఒక నెలల్లో అది ఆవకాయ ఉండాలి, కానీ నెల ఏంటంటే రెండు నెలలైనా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఒక ముక్క వేసుకుంటే అన్నం అంతా తినేయచ్చు అన్నమాట. మరి అందులో చెప్తానని ఇందులో చెప్తానేంటి, సరేనండి. ఇదేమో మనం నూరుకున్న మసాలా ముద్ద, మీకు వీడియో పెట్టాను. అంతంత మాత్రంగా చూస్తున్నారండి, మా అలాంటి వాళ్ళు చూడరేమో. మరి మనం మరి పూర్వం శనకాల మీద నూరుకుని ఇలాగా చక్కగా ఇది వేసుకుని కూర వండుకుంటే ఆవిడ దూరం వాసన వచ్చేదండి, రుచి కూడా అంతకు రెట్టింపు ఉండేదన్నమాట. చక్కగా మరి ఈ శనకూర, ఈ శన ఇగురు ఏరేగా వండుతాను, చూపిస్తాను మీకు. ఇప్పుడు పులుసు పెట్టే విధానం చూపిస్తానండి. చక్కగా ఉల్లిపాయలు నాలుగు ఉల్లిపాయలు అండి, చిన్నవి కోసేసి ఇలా వేయించేసుకోవాలి శుభ్రంగా. ఒట్టి ఉల్లిపాయే నూనెసి వేయించేసాను ఇది. ఇప్పుడు ఈ పులుసు పెట్టే విధానం మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు ఇందులో ఈ ఉల్లిపాయలో మనం కారం వేసుకుందాం. అంటే మిక్సీ పడతానండి ఇప్పుడు ఇది గ్రేవీలాగా శనకూరకి పులుసు కూరకి చక్కగా ఈ కారం వేసేస్తున్నానులేండి. మరి అలానే ఉప్పు, అంటే మనం చేపల్లో కొంచెం ఉప్పు వేసుకున్నాం, అలాగనే శన ఉడికించినప్పుడు కొంచెం ఉప్పు వేసుకుంటాం కాబట్టి చూసుకుని వేసుకుందాం. అయితే ఆ కూర వేరేగా పెడతానండి, శనకూర వేరేగా పెడతాను. ఈ రెండు ఒకసారి అంటే మీరు అర్థం అవ్వదనేసి. పసుపు అండి, ఇది పచ్చి పసుపు కాబట్టి మరి అట్లలో కూడా వేస్తూ ఉంటాను కాబట్టి చేప ముక్కలు అయ్యి అందుకు తక్కువ వేస్తున్నాను అనమాట. అందులో కొంచెం ఇందులో కొంచెం. ఇది మంచి గరం మసాలా చక్కగా, అంటే నీసు కూర కాబట్టి నా కారం అయితేనండి నేను తయారు చేసుకున్న కారం మసాలా కారమే కాబట్టి మరి నేను మసాలా మామూలు కూరలకైతే వేయను. ఇది నీసు కూర కాబట్టి చక్కగా నేను ఇది ఇందులో వేసాను అన్నమాట. ఇది చక్కగా మిక్సీ పట్టేస్తానండి. ఇది మిక్సీ పట్టేసి అప్పుడు మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు చక్కగా ఇలా చూసారా, అంటే మిక్సీ పట్టుకున్నా కానీ మనం మొత్తానికి పేస్ట్ లాగా పట్టకూడదండి ఏ కూరకైనా కూడా, రుచి ఉండదు, మనం ఉన్న రుచి అంతా పోతుంది. ఇలా కొంచెం మనం పూర్వం మాకు మరి పెద్దలు ఇలాగే పెద్దవాళ్ళు చెప్తే నూరి వాళ్ళు శనకాల మీద ఎక్కువైతే రుబ్బు రోట్లో రుబ్బించేవారు. ఇది పులుసుకి చక్కగా ఇది కొంచెం ఇగురు కుంచుతాను. ఇప్పుడు ఇందులో చూపిస్తాను మీకు. ఇప్పుడు చక్కగా ఇది మరి బాగా వేయించేసుకున్నాం కదా ఉల్లిపాయ, కూరలో వేయవలసినన్ని ఉప్పు కారం పసుపు కూడా ఇందులో సరిపడా ఇందులో వేసాం. మరి అలానే ముక్కల్లో కూడా ఇదిగోనండి చక్కగా ఉప్పు కారం పసుపు కొంచెం నూనె వేసేసి ఇలా కుదిపేసి పక్కన పెట్టేసానండి. ఇప్పుడు మనం కర్రీ చేసుకుంటామట. ఇది కొత్త కొత్తలు ఆడితే సరిపోతుంది, ఇది ఏగవలసిన పని ఉండదు. ఉల్లిపాయ అనేది బాగా వేగిపోయింది కదా. ఇలా చేసుకోవటం వల్ల గ్రేవీ నీసు వాసన ఎక్కువగా ఉండదు, రుచి అనేది రెట్టింపుగా ఉంటుంది. ఉండి కొద్ది పులుసు కూర అనేది ఎప్పుడు కూడా ఈ పూట వండాను అనుకోండి ఉదయం, సాయంకాలానికి చాలా బాగుంటుంది అన్నమాట. అదే సాయంకాలం వండేమనుకోండి ఉదయానికి చాలా బాగుంటుంది. మరి ఇదివరకు పులుసులు అయ్యి కొనుక్కుని వండుకుంటాం అలవాటు. మరి పులుసులు వచ్చినప్పుడు చాలా ప్రసిద్ధిగా తెచ్చేసుకుని ఎంత రేట్ అయినా వండుకుంటారని. పూర్వం రేటు తక్కువే కానీ ఇప్పుడు బాగా రేట్లు ఎక్కువ. అయితే అది సాయంకాలం వండేసి ఉదయం తినేవారండి పులుసు పులుసు చాలా బాగుంటుందని. అలాగనే ఏ చేప అయినా కూడా ఉదయం వండిందేమో సాయంకాలం, సాయంకాలం వండింది ఉదయానికి బాగుంటుంది. అంటే పులుసు పెడతాం కదా మనం, మామిడికాయ వేసి కానీ చింతపండు వేసి కానీ, అది ఏమవుతుందంటే చక్కగా చల్లారేటప్పటికి అది ఊరటం అనేది మొదలు పడుతుంది అనమాట. ముక్కలో ఉన్న రుచి చింతపండు ఉప్పు లాక్కుని పులుసులోకి ఏమో ఇది రుచి దిగుతుంది, ముక్కేమో ఉప్పు పులుపు లాక్కుంటుంది అన్నమాట. దానివల్ల గొప్ప రుచి వస్తుంది అనమాట అండి. అది తెలియాలి. వేడి వేడి పులుసు కన్నా మరి చల్లారి ఒక పూట ఉన్న కూర చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా కొత్త కొత్తలు ఆడితే సరిపోతుంది అన్నాను కదా. ఇప్పుడు మరి నీసు కూర కాబట్టి మసాలా బాగా దట్టంగా వేస్తున్నాం అనుకోండి. మనం నూరుకున్న మసాలా చేసాను, చూపించాను, పెట్టాను వీడియో. మరి నూరుకున్నట్టుగానే ఉండాలంటే ఇది చూడండి మిక్సీలోనే చేసాను, ఎలా ఉందో చూసారా. మరి పూర్వం నూరుకుంటే ఇలానే ఉండేదండి. రుచి కూడా ఇది చూడటానికి ఇలా ఉంది కదా కలరు, రుచి కూడా అంతే బాగుంటుంది అన్నమాట. చక్కగా ఇప్పుడు అది కూడా వేసాను. అంటే నీసు కూర మళ్ళీ నేను మసాలా ఇదే వేసాను. ఇది ఇందులో ఏమీ వేయలేదండి, అల్లం వెల్లుల్లి ధనియాలు జీలకర్ర అంతే. వాటితోటే చక్కగా చేసాను నేను. మరి కారంలో నాకు మరి మసాలా దినుసులు అన్నీ వేసాను అన్నమాట. అందుకని కారం ఇంకేమి వేయను నేను. మామూలు కూరలు అయితే ఆ కారం వేసి వండేస్తాను. ఇలాంటి నీసు కూరలు అయితే మాత్రం ఈ మసాలా ముద్ద వేస్తాను అన్నమాట. చక్కగా ఇప్పుడు ఇది వేసేసాం కదా. ఇప్పుడు చింతపండు ఈ చింతపండు నానబెట్టుకున్నానండి. ఈ తలకాయ పులుసుకి మామిడికాయ అన్నా వేసుకోవచ్చు, ఇలా చింతపండు కూడా వేసుకోవచ్చు. చింతపండు చాలామంది ఇష్టపడతారు చింతపండుతోనండి, మామిడికాయతో కన్నా. అందుకు నేను ఎప్పుడూ ఎక్కువ మా అమ్మగారు ఇలా పెట్టేవారని చెప్పేసి అప్పుడు పెద్ద పెద్ద చేపలు తెస్తే తలకాయలు ఇలా గిరిట పెట్టేసేవారండి. ఇప్పుడు అది కూడా తినాలి మంచిది, తలకాయ కూడా తినడం మనకు చాలా మంచిదని చెబుతున్నారు కదా. అయినా బాగుంటుందండి. మనం తలకాయ ముక్క కోసం కాదు, ఆ ఉడికిన తర్వాత పులుసులో ఆ రుచి దిగుతుంది కాబట్టి దాని గురించి పులుసు పెట్టుకుంటాం. ఇలా పిసికేసాను కదా, చక్కగా ఇక్కడ గిన్నెలోకి వడకబెట్టేసుకున్నానండి. మళ్ళీ చేతిలోకి వడకబెట్టుకోవాలి. ఇది ఏంటంటే తుక్కులా ఉంటుంది కదా, తిలికిలా పడిపోతుందని ఈ ముక్కలున్న గిన్నెలోకి చక్కగా వేసాను కదా. ఇప్పుడు ఇలాగా వడకబెడతానండి. చేతిలో ఏమన్నా తుక్కుందనుకోండి, ఇంకా చేతిలో ఉండిపోతుంది అన్నమాట. చూసారా, ఇదిగో ఇంతే ఇంక వేయనండి, సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకుందాం. చక్కగా ఉప్పు వేసాను కదా, మసాలా వేసేసాను. కరివేపాకు రెమ్మలు వేసుకుందామండి. పులుసు ఉడికిన తర్వాత రెమ్మలు తీసేయచ్చు. ఆకులు దూసి ఒక ఒక్కొక్క కూరలో వేసుకోవాల్సి వస్తుంది. ఇలా రెమ్మలు పులుసులో వేసుకోవాల్సి వస్తుంది అనమాట. అలానే పచ్చిమిరపకాయలు గుత్తికాయలుగా కోసానండి చక్కగా. మరి బెండకాయలు కట్ చేసి చూపిస్తాను. ఇప్పుడు ఇలా ఉడుకుతుంది కదా, ఈ బెండకాయలు చక్కగా తల తోక తీసేసానండి. ఇలా వేయడం వల్ల బెండకాయలో ఉన్న జిగురు అనేది పులుసులోకి రాకుండా చక్కగా ఉడుకుతుంది. ఆ బెండకాయ తినేటప్పుడు మరి గొప్ప రుచిగా చాలా బాగుంటుందండి. ఇందులో ఉన్న చేప ముక్క కన్నా ఈ బెండకాయ ముక్క చాలా బాగుంటుంది. పులసలు పులుసు అంటున్నాను కదా, దాంట్లో సెపరేట్గా తప్పనిసరిగా వంకాయ మరి అలానే బెండకాయ వేస్తారన్నమాట. ఇప్పుడు ఈ వంకాయ ముక్కలు కూడా వేసేస్తున్నానండి. ఒక్క కాయే బాగుంది, ఉన్న కాయలు లోపల పుచ్చిగా ఉన్నాయి. కాయలు చూడటానికి చాలా బాగున్నాయి. మనుషులు పైకి ఎలా ఉంటున్నారు, లోపల రోగాలు. అలాగేనండి కాయగూరలు కూడా మరి మందేసి పండింటున్నారు కదా, అది తిని మనకు అలాగే ఉంటుంది, వాటి వల్ల పండి అవి అలాగే ఉంటున్నాయి. చక్కగా కొత్తిమీర కూడా వేసుకుందాం. ఈ కొంచెం దీని మీద వేసుకున్న తర్వాత లాస్ట్లో మళ్ళీ కొంచెం వేసుకుందాం. చక్కగా ఇలా దగ్గరికి ఉడికిపోయింది అనుకోండి, అప్పుడు చెప్తాను మళ్ళీ మీకు. ఇప్పుడు ఇది ఇలా ఉడుకుతుంది కదా, శన అయితే తె చేప తెచ్చిన తర్వాత శన వేరేగా తెస్తారండి, వేరే కవర్లో. చక్కగా కడిగేసి పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం నూనె వేసి కొద్దిగా నీళ్ళు వేసి ఆ నీళ్ళు ఎగిరిపోయే వరకు మా కోళ్ళు అలా చెప్పిందండి, నాకు అలా తెలీదు. ఇలా తెచ్చిన తెన పచ్చి శనతోటే వండేయటం తెలుసు అన్నమాట. అది ఉడికించేసింది అనుకోండి, మరి గట్టిగా అయిపోతుంది అనమాట. అలా ముక్కలుగా చేసుకుని మనం వండుకోవటానికి వీలుగా ఉంటుంది. ఇలా పులుసులో చాలా ఇష్టం అని చెప్పి కొంచెం రెండు ముక్కలు పులుసులో వేసానండి. చక్కగా ఇది ఇలా ఉడుకుతూ ఉంది కదా, ఇది అలా పక్కన పెట్టేసుకుందాం. ఇలాగా సిమ్లో పెట్టుకుని ఒక్క ఒక పది నిమిషాలు అలాగా ఉడకనిద్దాం. చక్కగా అన్నీ వేసేసాం కదా, ఇంక ఉడుకుతుంది. అలాగా శన మనం ఏదన్నా ఇగురు కూర చేస్తాను కదా, మా అమ్మగారు అయితే పులుసులో అలా ముద్ద ముద్దల కింద వేసేవారు. అది అలా తీసి గరిటతో పిల్లలకు ఒక్కొక్క ముక్క వేసేవారు అనమాట. అలా నాకు ఇష్టం అనమాట అండి పులుసులో శన. అంతకు రెండు మూడు ముక్కలు వేసాను. తర్వాత అది ఇగురు వండే విధానం చూపిస్తాను. ఒక చేప తెచ్చుకున్నాం అనుకోండి, మనం చాలా రకాలు చేసుకోవచ్చు. అవే రెండు ముక్కలు ఫ్రైలాగా వేపుకున్నాం అనుకోండి, రేపు కాకపోతే ఎల్లుండైనా వేసుకోవచ్చు, మూడు రోజులకైనా. ఇలా తల తోక ఇలాంటి ఇలా పులుసు పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా ఈ పులుసుతో ఈ రెండు పూట్ల తినేసేయచ్చు. కొంచెం ముక్కలు పొట్ట ముక్కలు అయ్యి ఉన్నాయనుకోండి, ఇగురు వండుకోవచ్చు. అందులో శన ఉందనుకోండి, నేను చెప్పాను కదా పులుసు చక్కగా ఈ పులుసులో ముక్కలు వేసుకున్నాం కదా, సొరపిడుపులాగా చేసుకుంటాం. ఆ శనని దుళ్ళులాగా చేసేసి ఆ వాసన సేరేగా ఉంటుందండి. చక్కగా ఫ్రైలా చేస్తుంది మా కోడలు, చాలా బాగుంటుంది. అలాగా నేనైతే ఇలా ముక్క ముక్కల కింద ఇగురులాగా వండుతానండి. అలాగా ఎన్ని రకాలు ఒక్క చేప తెచ్చుకుంటే మనం ఒక అరడజన్ రకాలు చేసుకోవచ్చు. ఇలా చెప్పేవాళ్ళు మీకు నచ్చటం లేదండి, సోదనుకుంటున్నారు, ఇంకోటి అనుకుంటున్నారు. మీకు అంగుల అరవాటాలు పెట్టడం నాకు రాదు ఏదంటారు కదండి, తమ్మేలు అయ్యిని, మరి అది నేను పెట్టలేను. అవన్నీ పెడితే మరి పాపం సరదాగా అది తెలుస్తుంది కావాలి, మరి మీకు చూడాలి కదా, ఇది చూద్దామని అనిపిస్తుందంట. అలా చూస్తారు, తమ్మేలు ఉండాలి అయ్యి అంటారండి. తమ్మేలు అంటే ఫోటో పెట్టడం అయినా నాకు రాదు. సరే ఏదో చూసిన వాళ్ళే చూడండి. అయిపోయిందండి చక్కగా. ఇప్పుడు ఆపేసుకుందాం. ఇదిగోనండి చక్కగా ఇలా అయింది కదా. చిన్నగా ఒక ఐదు నిమిషాలు చిన్నగా చిమ్ములో పెట్టేసి ఉంచేసామనుకోండి, చక్కగా మరి మగ్గుతుంది అన్నమాట. అప్పుడు స్టవ్ ఆపేసుకోవచ్చు. అయిపోయిందండి. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి మరి.